త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యాం నమః. ఓం. కామదహనము. కామదహనం అనేది రాక్షస సంహారం జరిగిన తర్వాత అతన్ని దహించి వేయడము కాముడనే రాక్షసునితోటి. ఆ రాక్షసుని సంహారమే కామదహనం. అది ప్రతి సంవత్సరము ఫాల్గుణ మాసం లోపల త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమలో ఎప్పుడైనా వస్తూ ఉంటుంది. కాబట్టి మనము ఈ ఆచారం అనేది ఈ రాక్షస సంహారం తర్వాతనే ప్రారంభమైంది. ప్రతి వాళ్ళు కూడా దైవ దూషణ, పెద్దల దూషణ, మర్యాద లేకపోవడము, తర్వాత ప్రతి విషయాన్ని కూడా వికటించి మాట్లాడడము, ఇటువంటి పరుషుగా మాట్లాడడము, ప్రతి వారిని కూడా నొప్పించడము జరుగుతూ ఉండేది. ఆ సమయం లోపల కాముడని రాక్షసుడున్నప్పుడు ఈ కాముడనే రాక్షసుని సంహారం జరిగింది. కాబట్టి ఆ రోజు కామదహనము అంటే అతన్ని ఆగ్నేయాస్త్రంతో దహింపజేశారు భగవంతుడు. కాబట్టి ఆ రకంగా జరిగిందే కామదహనం. అయితే ఆ కామదహనం అనేది జరగటానికి అనేకమైన కారణాలున్నాయి. బలిచక్రవర్తి వంశంలో సంబంధించిన ఈ కాముడనే రాక్షసుడు ప్రతి స్త్రీని కూడా బలాత్కారం చేయటము, చెరబట్టడము, తర్వాత వారిని అత్యాచారాలు చేసి ఆ రకంగా తర్వాత శిశుహింస, పశుహింస చేస్తూ ఉండేవారు. ఇలా చేస్తూ ఉంటే వసంత మాసం ఆరంభం లోపల వచ్చే ఏవైతే శిశిర ఋతువు ఉంటుందో ఆ శిశిర ఋతువు లోపల ఈ కాముడు అనే రాక్షసుడు ఎవరైతే ఉన్నారో వాడు అనేకమైన పాపకృత్యాలు చేస్తూ ప్రజలను భీతిల్లు చేస్తుండేవాడు. కాబట్టి అటువంటి వాని సంహారం జరిగింది. కాబట్టి ఆ రోజు అంటే కాముని యొక్క దహనము చేసిన రోజు కామదహనంగా వచ్చింది. ఆ కామదహనము త్రయోదశి మొదలుకొని పౌర్ణిమ వరకు ఉంటుంది. ఎందుకంటే అతడు చనిపోయిన తర్వాత ఆ జనాలందరూ కూడా వసంతోత్సవం ఆడుకున్నారు. దాన్నే మనం హోలీ అంటాము. Holika అనే రాక్షసి ఎవరైతే ఉన్నారో ప్రహ్లాదుని యొక్క తోడబుట్టినది, ఆమెకు సంబంధించిన ఈ రాక్షసత్వాన్ని ఆమె ఉండి అందరినీ కూడా రక్తాన్ని పీడించి తింటూ ఉండేది. ఈ కామునితో పాటు ఈ రాక్షసి కూడా ఉండి అనేకమైన పాపకృత్యాలు చేస్తూ ఉండేవారు. అలాంటి పాపకృత్యాల నివృత్తి కోసమని భగవంతుడు ఈమెను శివాంశ సంభూతంగా శివరాత్రి అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఈ భస్మాసుర హస్తం లాంటి ఈ కాముణ్ణి దహనం చేశారో, విష్ణుమూర్తి మోహినిగా వచ్చి ఈ భస్మాసుర లాంటి వాణ్ణి వారి నెత్తి మీద వారి చేతులు పెట్టించి దహనం చేశాడు. కాబట్టే దాన్ని కామదహనము అన్నారు. కామము అంటే రకరకాలైన ఎత్తులు వేసి పెరగడము అనేవాడు. తరువాత స్త్రీలను హింసించేవాడు, అత్యాచారం చేసేవాడు, ప్రజలను బాధించేవాడు, మానసికంగా అందరినీ కూడా గురువులను, దైవాన్ని అందరినీ కూడా దూషించి మానసికంగా బాధ పెట్టేవాడు. అటువంటి దహనం జరిగిన తర్వాత అతడు చనిపోయిన తర్వాత తెల్లవారి Holika అనే ఆమెను కూడా సంహారం చేసి ఆమెను కూడా దహనం చేస్తారు. కాబట్టి అందుకే కాముడు కాలిన బూడిది పెంట అని చెప్పి పల్లెటూర్లలో ఈ కాముని యొక్క దహనం జరిగిన ఆ బూడిదని తీసుకువెళ్ళి పొలాలలో పూర్వకాలం చల్లేవారు. కాబట్టి అప్పుడు పంటలు సస్యశ్యామలంగా ఉండేవి. కాబట్టి ఇటువంటి కామదహనానికి సంబంధించి ఏ పురుగు కానీ ఏ చీడపీడలు కానీ పట్టకుండా ఉండేది. అలాంటి వాటికి నుంచి మనకి ఈరోజు కామదహనం అనేది మామూలుగా ఆచారంలో మాత్రమే ఆచరిస్తున్నామే తప్ప కామదహనం అనేదాన్ని సరిగా పాటించడం లేదు. ఈ కామదహనాన్ని పాటించిన తర్వాత వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా గోపేడతో చేసిన పిడకలను తీసుకుని వచ్చి కాముని దగ్గర వాటిని ఆ మంటలో వేసి వాటితోటి కాముని యొక్క ఆనందోత్సవాన్ని జరుపుకొని, కామదహనము అనే ఆనందోత్సవాన్ని జరుపుకొని అందరూ కూడా పెరుగు అక్షంతలు వాటిని కాముని పైన చల్లి అవి తీసుకుని వచ్చి మన ఇండ్ల మీద చల్లుకునేవారు. మా ఇండ్లల్లో నిప్పు కానీ ఇటువంటివి కానీ ఏవి లేకుండా ఆ అగ్ని ఆహుతి కాకుండా మా ఇల్లును చల్లగా చూడమని చెప్పి వీటిని చల్లేవారు. ఏమని చల్లేవారు అంటే పృథివీ శాంత సాగ్న శాంత సామే శాంత సుజగం శమయతు అంతరిక్షకం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతకం సుజగం శమయతు అని ఇవి చల్లిన తర్వాత మర్నాటి నుంచి హోలీ వసంతోత్సవాన్ని ఆడేవారు. రంగురంగులతోటి ఆడుకుంటూ ఆనందంగా అందరూ మధ్యాహ్న సమయం వరకు రంగులతో ఆడుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండి ఆనందంగా జీవించేవారు. ఇలా అందరూ కూడా కలిసి ఒక చోట గుమికూడి అందరూ స్నేహభావంతో ఒకచోట వంట వార్పులు చేసుకుని ఈ వనాలలో భోజనం చేసి ఈ రంగులనన్నిటిని కూడా అక్కడ దగ్గర ఉన్న నదిలో కానీ చెరువులో కానీ లేకుంటే ఇంటి దగ్గర బావి వద్ద కానీ కడుక్కొని శుభ్రం చేసుకునేవారు. ఈ రకంగా చేసుకోవడం తర్వాత అందరూ కూడా మిఠాయిలు పంచుకొని తినడం ఇవి సహజమైనవి. భగవంతునికి నివేదన చేసి ఆ భగవంతుని ఆరాధన చేసి మాకు ఎల్లప్పుడూ కూడా సంతోషము సుఖము ఆనందంగా ఉన్నట్లు చేయమని చెప్పి భగవంతుని ప్రార్థించి ఆ తర్వాత ఉగాది ఆరంభం నుంచి ఎలాంటి కష్ట నష్టాలు జరగకుండా ఉండునట్లు, అగ్ని ప్రమాదాలు జరగకుండా ఉండునట్లు చూడుమని ఆ భగవంతుని ప్రార్థించే ఈ వసంత ఖేలి ఉత్సవాన్నే హోలీ పౌర్ణిమ, హోలీ ఉత్సవము అని ఆడుతూ ఉంటారు. ఈ హోలీ ఉత్సవం లోపల అందరూ కూడా భాగస్వాములై ప్రజలు సనాతన ధర్మాన్ని పాటించే వారందరూ కూడా ఈ హోలీ ఉత్సవాన్ని ఆరాధించాలి. ఆ తర్వాత ఈ హోలీ ఉత్సవం నాడు స్వామివారు నరసింహస్వామి వారు, ధర్మపురి నరసింహస్వామి వారు హోలీ వసంత ఉత్సవాలు వైష్ణవ సాంప్రదాయంలో హోలీ వసంత ఉత్సవాలు ఎక్కువగా ఆడి ఆ సూర్యనారాయణని కూడా సూర్యప్రతాపం ఉండకుండా చూసి మాకు ఎలాంటి ఆరోగ్య నష్టం చేయకు తండ్రి అని చెప్పి ప్రార్థించి ఈ హోలీ ఉత్సవాన్ని ఆడుకుంటారు. కాబట్టి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి వసంత ఆరంభం లోపల వచ్చే ఈ వసంతోత్సవాన్ని ఎప్పుడైతే మనం ఆడుకుంటున్నామో అందరం కూడా ఆనందంగా ఉండుట కోసం చేసే ఈ పండుగనే హోలీ పండుగ, హోలీ ఉత్సవము, హోలీ పౌర్ణిమ అని అంటూ ఉంటాము. ఇటువంటి మనకు 12 పౌర్ణిమలు వస్తాయి. ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క ఉత్సవం ఉంటుంది. అందులో మనకు 12వది వసంతోత్సవము. వసంతోత్సవం ఎప్పుడు కూడా రంగుల పండుగ, అందరూ ఆనందంగా ఉండంగా ఆడుకోవడమే వసంతోత్సవం. అందరి యొక్క ఆనందాలు, పంటలు, పాడి అన్నీ కూడా ఇళ్ళకు వచ్చి ఉంటాయి. అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. తర్వాత ఈ సమయం లోపల మనకు వారం రోజులు అనగా 7 రోజులు మనకు జాజిరి ఆట అని చెప్పి పూర్వం నుంచి వచ్చే జాజిరి ఆట ఆడేవాళ్ళు. రాత్రి అంతా జాజిరి ఆట ఆడి కామ పౌర్ణిమ నాడు, కాముని దహనం నాడు ఈ జాజిరి కోలలను అన్నిటిని కూడా అందులో వేసి ఈ మా ఊరికి ఎలాంటి పీడలు రాకుండా చూడమని చెప్పి ఆ స్వామిని ప్రార్థించేది. ఆ తర్వాత తెల్లవారే ఈ వసంత హోలీ ఉత్సవాన్ని ఆడేవారు. ఓం స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మం వర్ధిల్లాలి, గోమాతలను సంరక్షించాలి, నిత్యం లోకంలో కళ్యాణం జరుగుతూ అందరూ సుఖశాంతులతో ఉండాలి. ఓం స్వస్తి.